ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు. బాబు, మన యొక్క నాయకులు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
నాయకులందరూ పైకి వచ్చేసేయండి. సదన్ అందరూ రండి, అందరూ అందరూ
బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలని అందరూ కూడా.
అందరూ రండి. బహుమతులు ఇచ్చినటువంటి వాళ్ళు నా పక్కన ఉండండి, మిగిలిన వాళ్ళు అటు ఇటు ఉంటే సరిపోతుంది. తప్పకుండా తప్పకుండా. Thank you అన్న.
సార్కి మౌత్ ఉంది సరే, ఓకే
ముజీబ్ ముజీబ్ భాయ్
ఓకే సార్. మొదటి బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్న లక్ష రూపాయలు.
మొదటి బహుమతిని నాగిరెడ్డి సత్తిరెడ్డి తమ్ముడు నాగిరెడ్డి బహుమతి ఇచ్చి బహుమానంగా ఇచ్చాడు. Thank you తమ్ముడు నీకు.
చూడాలి సార్, చూడాలి సార్, సార్ చూడాలి,
క్లాప్స్ కొట్టాలి.
చూడండి సార్.
రెండవ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు, గౌరవ శాసనసభ్యులు ఎర్రగొండపాలెం వారి జత నాలుగు వేల ఆరు వందల అరవై మూడు అడుగులు రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. వారి తరఫున పుల్లారెడ్డి గారు ఆ బహుమతిని స్వీకరిస్తున్నారు.
సార్ చూడాలి చూడాలి సార్ చూడాలి
వెంకట పుల్లారెడ్డి గారు ఎనభై వేల రూపాయలు.
సార్ చూడాలి సార్.
మూడవ స్థానాన్ని మూడు నాలుగు బహుమతులను ఇద్దరు రైతు సోదరుల జతలు కూడా సరి సమానంగా సరి సమానంగా లాగటం జరిగింది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాడ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి తరపున ఎవరున్నారండి? నువ్వున్నావా? ఒక్క నిమిషం ఆగయ్యా. కోపూరు శ్రీనివాసరావు గారు మునుగోడు, కోపూరు శ్రీనివాసరావు గారు మునుగోడు,
సార్ చూడాలి సార్.
కోపూరు శ్రీనివాసరావు గారు
మూడు నాలుగు
మూడు నాలుగు.
వెనక్కి జరగండి, మీరు జరగండి, లోపలికి జరగండి.
కోపూరు శ్రీనివాసరావు గారు తరపున ఎవరు? ఓకే, అట్లా
సార్ చూడాలి చూడాలి సార్.
రెండు మెమెంటోస్, రెండు బహుమతులు.
సార్ దగ్గరకు ఉండాలి
ఈ మూడవ బహుమతి అరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు.
తమ్ముడు. యాభై అరవై యాభై అంటే చెర యాభై ఐదు.
సూర్య వెంకట రమేష్ గారు బహుకరిస్తున్నారు. ఓకే సార్, కాదు సార్, ఇద్దరికి యాభై ఐదు, రెండు సమానంగా లాగినాయి, అరవైని యాభైని
లక్ష పదివేలు సరి యాభై ఐదు.
అంతే అంతే సార్. మూడు నాలుగు నుండి మూడు నాలుగు కలిపండి. అవును సార్, మూడు అరవై వేలండి, నాలుగు యాభై వేలండి, రెండు యాభై ఐదు. ఎక్కడ జరిగినా అంతే సార్. అవును సార్, అవును సార్.
సార్ చూడాలి చూడాలి సార్. సార్ చూడాలి.
నాలుగవ స్థానాన్ని ఐదో బహుమతి, ఐదో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిడవలాపురం, నంద్యాల జిల్లా.
తమ్ముడు సైడ్ తమ్ముడు
వారి జత నాలుగు వేల ఇరవై ఎనిమిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
సార్ చాలా చూడాలి.
ఐదో బహుమతి.
ఇక్కడ చూడయ్యా. Ready ready okay కెమెరాకెళ్ళి. Okay okay.
ఐదవ స్థానాన్ని ఆరో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగి నాలుగు వందల
ఈ బహుమతిని ఎక్కంటి వెంకటేశ్వర రెడ్డి గారు ఇచ్చారు. లేరా ఆయన? ఉండేడు ఇంతకు ముందు ఇక్కడే. ఎక్కంటి ఎక్కడున్నాడు? ఎక్కంటి
ఐదవ స్థానాన్ని ఆరో బహుమతి ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు.
చూడాలి చూడాలి.
గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర. ఆరో స్థానాన్ని ఏడవ బహుమతి ఏడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు నాగేందర్ గౌడ్ గారు, తుడిచెర్ల, జూపాడు బంగ్లా, కర్నూలు జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
రైతులు బయట అడ్డంగా ఎనిమిది జరగండి, ప్లేస్ అంతా చాలా ఉంది, ఇంకా జరగండి.
ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఇరవై వేల రూపాయలు గోనా నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా మూడు వేల నాలుగు వందల యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ స్థానాన్ని తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పి ఈశ్వర్ ప్రణయ్ యాదవ్ గారు, అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారు పద్దెనిమిది వేల రూపాయలు. ఓకేనండి. విఎస్ఆర్ bulls నల్లపోతుల సుబ్బారావు గారు, వీరాయపాలెం.
ఇంకోటి అడవిదేవరపల్లి కె వెంకటేశ్వర్లు గారు, అడవిదేవరపల్లి.
సార్ చూడాలి చూడాలి సార్, చూడండి సార్.
అడవిదేవరపల్లి. తర్వాత కుందూరు కుందుర్తి సంతమాగులూరు మండలం అడవిదేవరపల్లి తరఫున విశ్వేశ్వరరావు గారు వస్తున్నారు. విశ్వేశ్వరరావు గారు అడవిదేవరపల్లి వారి తరఫున. కుందుర్తి సాత్విక చౌదరి గారు, భీమనాథ్ చౌదరి గారు కుందుర్తి రావాలి. కుందుర్తి బాబు మాకు బయట కాలం ఇచ్చాడు బాబు. ఎక్కడున్నాను బాబు? ఇక్కడే ఉన్నాను. నువ్వేగా?
రేపు విభాగంలో ఆర్కే గారి జత ఒకటో.